सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. మనుస్మృతిలో చెప్పినటువంటి కొన్ని ధర్మాలు మనం ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ముఖ్యమైనవి. మనుస్మృతిలో ఉన్నవన్నీ మనం చెప్పుకోం, కానీ ఈ కాలానికి అనుగుణంగా మనం తెలుసుకోవలసినవి మనం చెప్పుకుంటూ ఉంటాం. అందులో ముఖ్యంగా మనం ఇతరుల వస్తువులు వాడకూడనివి ఏవి అని మనువు గారు చెప్పారు. అంటే వేరే వాళ్ళ వస్తువులు మనం ఏవి పెడితే అవి తీసుకుని వాడేసుకుంటూ ఉంటాం. అలా వాడకూడనివి అని ఒక జాబితా ఉంటుంది. ఆ జాబితా ఇప్పుడు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఉపానహౌచ వాసశ్చ ధృతం అన్యైర్న ధారయేత్ ఉపవీతమలంకారం స్రజం కరకమేవచ. ఉపానహౌచ వాసశ్చ, ముఖ్యంగా చెప్పులు అలాగే బట్టలు. చెప్పులు అంటే పావుకోళ్ళు కూడా. చెప్పులు బట్టలు ఈ రెండూ కూడా ఇతరులవి ఎప్పుడూ మనం తీసుకుని వాడుకోకూడదు, వాళ్ళవి మనం ధరించకూడదు. ఆ తరువాత చెబుతూ ఉన్నారు యజ్ఞోపవీతం. ఇతరుల యజ్ఞోపవీతాన్ని కొంతమంది సందర్భోచితంగా యజ్ఞోపవీతం లేదు అని కంగారుగా తీసుకుని వేసుకోవడాలు అక్కడక్కడ అతి తక్కువగా మనం చూస్తూ ఉంటాం. కొంచెం చూడడానికి కూడా విచిత్రంగా ఉంటాయి. అలా ఇతరుల యజ్ఞోపవీతం తీసుకోకూడదు. అదేవిధంగా ఇతరుల ఆభరణాలు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోవాలి. వేరే వాళ్ళ ఆభరణాలు ఎప్పుడూ కూడా తీసుకుని మనం ధరించకూడదు. ఏదో ఒక ఫంక్షన్కి వెళుతున్నామనో పెళ్ళికో పేరంటానికో వెళుతూ వేరే వాళ్ళవి ఇవి బాగున్నాయి వేసుకోని ఇవ్వగానే తీసుకుని ధరించకూడదు. ఎవ్వరి ఆభరణాలు వాళ్ళే ధరించాలి. ఇతరుల కమండలు కూడా ధరించకూడదు అని చెబుతూ ఉన్నారు. ఇక మరొక మనుస్మృతి వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే భోజనానికి సంబంధించి ఆర్ద్రపాతస్తు భుంజీత నార్ద్రపాదస్తు సంవిశేత్. ఆర్ద్రపాదస్తు భుంజానః దీర్ఘమాయు అవాప్నుయాత్. భోజనానికి ముందు తప్పనిసరిగా కాళ్ళు కడుక్కునే భోజనం చేయాలి. బయట నుంచి వచ్చి అలాగే వచ్చి కూర్చుని భోజనం చేసేయకూడదు. కాళ్ళు కడుక్కుని భోజనం చేయాలి. మనం కాళ్ళు కడుక్కుని భోజనం చేసేటటువంటి సందర్భంలో కాళ్ళ తడి ఆరే లోపల మనం భోజనం చేసేస్తే కనుక దీర్ఘాయువు కలుగుతుంది, ఆయుర్వృద్ధి, ఆరోగ్యానికి చాలా మంచిది అని చెబుతూ ఉన్నారు. కానీ కాళ్ళు కడుక్కుని తడి కాళ్లతో పడుకోకూడదు అని చెబుతూ ఉన్నారు. కావున ఈ యొక్క ధర్మ వాక్యాల్ని మనం దృష్టిలో పెట్టుకుని ఆచరించే ప్రయత్నం చేసి సత్ఫలితాలు పొందుదాం. స్వస్తి.